నెల్లూరు నగర మేయర్పై అవిశ్వాసం దిశగా టీడీపీ అడుగులేయడంతో సింహపురి రాజకీయం రసవత్తరంగా మారింది. 4 ఏళ్ల పదవీకాలం పూర్తవడంతో ఆమెను దించేందుకు రంగం సిద్ధమైంది. మంత్రి నారాయణ ఇప్పటికే కార్పొరేటర్లతో సమావేశమయ్యారు. మరోవైపు వైసీపీ ఎలాంటి వ్యూహం అవలంబిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.
నెల్లూరు మేయర్ పొట్లూరి స్రవంతికి పదవీగండం పొంచి ఉంది. వైసీపీ తరఫున ఎన్నికైన ఆమెపై అవిశ్వాసం ప్రకటించేందుకు అధికార టీడీపీ సిద్ధమైంది. నవంబర్ 24తో 4 ఏళ్ల పదవీకాలం ముగియబోతూ ఉండడంతో అదే రోజున కలెక్టర్ను కలిసి అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వనున్నారు. 2021 నవంబర్లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో 54 డివిజన్లలోనూ వైసీపీ అభ్యర్థులే కార్పొరేటర్గా గెలిచారు. అప్పట్లో టీడీపీ కనీస ప్రభావం కూడా చూపలేకపోయింది. వైసీపీ తరఫున ఎస్టీ మహిళా అభ్యర్థిగా ఉన్న పొట్లూరి స్రవంతి మేయర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇందులో Nellore rural MLA Kotamreddy Sridhar Reddy key role play చేశారు. 2024 ఎన్నికలకు 16 నెలల ముందు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. అప్పట్లో చాలామంది కార్పొరేటర్లు ఆయన వెంట వెళ్లారు. వారిలో మేయర్ స్రవంతి కూడా ఉన్నారు. అయితే వైసీపీ గేమ్ ప్లాన్తో స్రవంతి తిరిగి వైసీపీ గూటికి చేరారు. ఎన్నికల సమయంలో కూడా వైసీపీ అభ్యర్థుల కోసం ప్రచారం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. కానీ టీడీపీలో చేరలేదు. టీడీపీ అధిష్టానం ఒప్పుకోకపోవడం వల్లే టీడీపీలో చేరలేదన్న ప్రచారం జరిగింది. అప్పటి నుంచి మేయర్ దంపతులు ఇండిపెండెంట్గా తమ పనులు చేసుకుంటూ ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత నగరపాలక సంస్థలో సీన్ మారింది. వైసీపీ నుంచి గెలిచిన మెజార్టీ కార్పొరేటర్లందరూ టీడీపీలో చేరిపోయారు. దీంతో వైసీపీకి బలం తగ్గిపోయింది. ఎంపీ, ఇద్దరు ఎమ్మెల్యేలతో కలిసి టీడీపీకి 43 ఓట్లు ఉండగా వైసీపీకి కేవలం 13 మంది కార్పొరేటర్లు, ఒక ఎమ్మెల్సీ కలిపి మొత్తం 14 మంది ఉన్నారు. ఒకరు తటస్థంగా ఉన్నారు. నవంబర్ 24తో మేయర్ స్రవంతి పదవీకాలం 4 ఏళ్లు పూర్తవుతుంది. ఆ మరుసటి రోజే ఆమెపై అవిశ్వాసం నోటీసులు కలెక్టర్కి ఇవ్వనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మంత్రి పొంగూరు నారాయణతో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్పొరేటర్లతో సమావేశమయ్యారు. మేయర్ సహకారం లేకపోవడంతో కార్పొరేషన్ పరిధిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయని ఆమెను వెంటనే మార్చాలని పలువురు కార్పొరేటర్లు మంత్రి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ఆమెను గద్దె దింపేందుకు టీడీపీ సిద్ధమైంది. మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ గతంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. కోటంరెడ్డి వల్లే స్రవంతికి మేయర్ పదవి వచ్చింది. కానీ గత ఎన్నికల్లో వైసీపీ వెంట ఉండడంతో వారి మధ్య గ్యాప్ పెరిగింది. తర్వాత టీడీపీలో చేరేందుకు స్రవంతి దంపతులు ప్రయత్నం చేసినా అది సక్సెస్ కాలేదు. ఇటీవల జైలు నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రి కాకాణితో మేయర్ దంపతులు సమావేశమయ్యారు. కొన్ని పరిస్థితుల రీత్యా పార్టీకి దూరంగా ఉంటున్నట్లు చెప్పుకొచ్చారు. ఎస్టీ మహిళగా ఉన్న స్రవంతిని పదవి నుంచి దింపితే ఆ సామాజిక వర్గంలో వ్యతిరేకత వచ్చే అవకాశాలున్నాయి. దీంతో అదే సామాజిక వర్గానికి చెందిన వారికి మేయర్ అవకాశం ఉంటుందా లేక వేరే వారికి అవకాశం కల్పిస్తారా అనేది టీడీపీలో చర్చగా మారింది. మరోపక్క అవిశ్వాస తీర్మానంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది.